Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం కొనుగోలు చేసేవారికి ఈరోజు గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. నేడు భారీగా తగ్గిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో తెలుసుకుందాం. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరకు 80 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 6,390 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 640 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 51,120 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 800 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 63,900కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు 1 గ్రాముకు వచ్చేసి 87 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 6,971 రూపాయకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు 870 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 69,710 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 696 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 55,768 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల బంగారం ధర అయితే 1 గ్రాముకు 66 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 5,228 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 18 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 528 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 41,824 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 10 గ్రాముల తులం బంగారం ధర అయితే 660 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 52,280 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు వెండి ధర అయితే 1 కేజీ వెండికి 3,500 తగ్గుదల నమోదు చేసుకుని 87,500కు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 10 గ్రాముల తులం వెండి ధర అయితే 875 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.